నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. చాలా తక్కువ తిరిగింది, తక్కువ బడ్జెట్లో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Hyundai Verna one point six S X variant అండి. ప్యూర్ పెట్రోల్ కార్ అండి. కేవలం యాభై వేల చిల్లర మాత్రమే తిరిగింది. First owner vehicle. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. లగ్జరీ వెహికల్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. రెండు వేల పదమూడు వెహికల్ ఇది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. సెవెంటీ పర్సెంట్ పైనే ఉంటుంది, కానీ మీకు కొంచెం తక్కువే చెప్పాను నేను. సీట్ ఒకటి ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయింది, ఇంక అంతే. మిగతా సీట్లు ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. Company fitted music system, automatic climate control A C system అయితే ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, ఈ ఒక్క సీట్ తప్ప. హామ్ రెస్ట్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. Manual gear system, audio controls కూడా ఉంటాయి. లోపల కవర్ కూడా ఇంతవరకు ఊడిపోలేదండి. యాభై మూడు వేల ఇది లోపల ఉంది, అది యాభై మూడు వేల ఏడు వందల అరవై కిలోమీటర్లు చూసుకోవచ్చు. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Four power windows, power steering, A piece కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ ఉంది బండి అయితే. బ్యాక్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు, బానెట్ కూడా ఒరిజినల్, ఎక్కడ ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. బూట్ స్పేస్ కూడా చాలా క్లియర్గా అయితే ఉంది. ఆ స్టెఫినీ టైర్ కూడా ఎలా వీల్ అయితే ఉంది చూసుకోవచ్చు. స్టెఫినీ టైర్ ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. భయ్యా ఏక్ బారి బానెట్ కోలోనా బానెట్.
ఎక్కడ కూడా రస్టింగ్ ప్రాబ్లం కానీ అట్లాంటిది అయితే ఏం లేదండి, అంత క్లియర్గా ఉంది. మీకు ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను, చూడు చూసుకోండి, చూసుకోవచ్చు. కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఏబిఎస్ చూసుకోవచ్చు, యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. బానెట్ కూడా ఒరిజినల్ అండి, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. బండితో పాటు వచ్చింది, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Hyundai Verna vehicle, pure petrol car, one point six S X variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా ఇప్పటివరకు అయితే మారలేదండి, చాలా నీట్గా అయితే వాడారు ఎవరైతే కస్టమర్ ఉన్నారో. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. యాభై వేలు చిల్లర, యాభై నాలుగు వేలు, యాభై మూడు వేలు రీడింగ్ చూపించాను. ఒరిజినల్ రీడింగ్ అంటే ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా ప్రైస్ చూసుకున్నట్టయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, రెండు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా ఒక ఐదు పది వేలు అటు ఇటు మాట్లాడైతే నేను ఇప్పిస్తాను. రెండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం కలర్ పరంగా కానీ లగ్జరీ అన్నిటి పరంగా కానీ ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ వస్తాయి, power steering, power windows, two air bags, A B S, fully loaded vehicle అండి. ఎవరైనా తీసుకుంటే హ్యాపీగా వాడుకోవచ్చు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.